హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. ఈ రోజు వీడియో ఏంటంటే పక్కింట్లోకి కొత్త అమ్మాయి వస్తే Part-12 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బో ఇసుండి పోరడత్తాండు కదా.
ఆగో సీనన్న, ఎటు వెళ్ళినావు?
ఎట్లేదురా చింటూ, అట్టిగానే బయటికి వెళ్ళిన.
నైట్ ఎంజాయ్ చేసి రసీనన్న మరి.
అరే నువ్వు చిన్న పోరనివి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నేను చిన్న ఎందుకాయే, నాకు అన్నీ తెలుసు.
అరే నీకు ఊకే తిరుగుడేనారా, స్కూల్కి పోవారా నువ్వు?
నేను స్కూలుకు మా పోతా గానీ నేను నైట్ చెప్పిన పని ఏం చేసినావు?
ఏం పని ఏం చేసుడు?
ఆగో గట్ల మర్చిపోతే ఎట్లా సీనన్న? సీటిని నాకు సెడి చేయమన్నా కదా, సెడి చేయకుంటే మీ విషయం అందరికి చెప్తా.
వీనికి ఏదో ఒకటి చెప్పి వదిలించుకోవాలి, లేకుంటే గిట్లనే రోజు సతాయిస్తారు నన్ను. అరే చింటుగా, నువ్వు మొన్న కొత్త సినిమా వచ్చింది కదా, అది చూసినావా?
ఏం సినిమా సీనన్నా?
అదేరా కోర్టు మూవీ చూసినావా?
ఆ చూసినా, ఎందుకు చూడలేదు? అందులో హీరోయిన్ పాప మంచిగా ఉంటది తెల్లగా.
దాంట్లో హీరోని ఎందుకు జైల్లో వేసిర్రు చెప్పు?
నాకు గవన్నీ ఏం తెలుసు సీనన్న, నేను చూసింది హీరోయిన్ కోసం చూసిన, పాటలు మంచిగా ఉన్నాయి.
దాంట్లో హీరోయిన్కి పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉంటాయి, అందుకే హీరోని జైల్లో వేసిర్రు.
అయితే ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తాను?
నువ్వు కూడా పిచ్చి పిచ్చి చేస్తే నిన్ను ఇంకా జైల్లో ఎత్తారా.
అవునా, నాతో పాటు సీటిని కూడా జైలు సీనన్న? ఇద్దరం పక్క పక్కకే ఉంటాం మంచిగా.
స్వీట్ని వెయ్యర్రా చింటుగా, నిన్నే ఎత్తారు జైల్లో. ఆ సినిమాలో కూడా హీరోయిన్ వెయ్యరు, హీరోనే జైల్లో ఎత్తారు.
ఆగు, నాకింకా పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువనే ఉన్నాయి కదా సీనన్న, మరి స్వీటీని ఎందుకు వేయరు?
మరి నువ్వే కదరా స్వీట్ ఎంబడబడేది, నిన్నే ఎత్తారు, స్వీట్ని వెయ్యరు.
ఆగు, గట్లయితే ఎట్లా సీనన్న? మరి సీటి నేను కలవమా ఒకటి ఆమా ఏంది?
ఒకటి అవుతారు చింటూ, కానీ ఇప్పుడు కాదు, మీరిద్దరు పెద్దగా అయినాక పద్దెనిమిది సంవత్సరాలు నిండినాక అవుతారు.
అయ్యో అవునా సీనన్న, సరే కానీ నాకు ఒక మాట ఇయ్యాలి. మరి సీటి నేను పెద్దగైనాక నువ్వే మా ఇద్దరిని కలపాలి, ఓకేనా?
సరే చింటూ, అప్పుడు కలుపుతా మీ ఇద్దరిని.
సరే సీనన్న, నేను పోతాన్నా. నేను ఎట్లయినా సైంటిస్ట్ అయ్యి ఒక్క రోజులా పద్దెనిమిది సంవత్సరాలు నిండేటట్టు టైం మిషన్ కనిపెట్టాలి.
అమ్మయ్య, మొత్తానికైతే ఈ చింటు పోరని పీడ వదిలించుకున్నా. swapna ఏంది ఇంకా ఫోన్ చేస్తలేదు? swapna ను చూడకుంటే అంత పిసలేసినట్టు అవుతుంది. ఫోన్ వస్తుంది కదా, swapna నే కావచ్చు. హలో swapna, నీకు వందేళ్ళు, నీ గురించే ఇప్పుడే అనుకుంటున్నా, నువ్వే ఫోన్ చేసినావు.
అబ్బా నిజమా సీను, ఏమనుకుంటున్నావు అంతగానం నా గురించి?
swapna ఏంది ఈరోజు ఇంకా ఫోన్ చేస్తలేదని అనుకుంటున్నా, నువ్వు ఫోన్ చేసినావు.
అవునా కన్నయ్య, ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఇంకా తినలే swapna, నువ్వు తినిపిస్తావా?
తినిపిత్త తినిపిత్త, టైం వచ్చినప్పుడు తప్పకుండా తినిపిత్త సీను.
సరే కానీ నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు మరి?
ఆగో గిఫ్టా? అయినా వ్యాలంటైన్స్ డే అయిపోయింది కదా సీను.
పిచ్చిదానా, వ్యాలంటైన్స్ డే అని కాదే, రేపు నా birthday, అందుకే అడిగినా.
అవునా, రేపు నీ birthday నా సీను? మరి నాకు నిన్న ఎందుకు చెప్పలేదు? అడ్వాన్స్ హ్యాపీ birthday బంగారం.
Thank you Kannamma. అట్టి విషెసేనా, ఇంకేం లేదా?
ఏమి ఇయ్యాలరా, నేను బయటికి పోదామన్నా కూడా మా అమ్మ బయటికి పంపిత్తలేదు. నాకంతే ఏం మంచిగా అనిపిత్తలేదు.
కాదు swapna, నాకు నువ్వేం గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ రేపు స్పెషల్ డే కదా, నువ్వు నాతోటి ఉంటే సరిపోతుంది, నాకు అదే పెద్ద గిఫ్ట్.
వామ్మో, నేను ఎట్లా కలవాలరా? కనీసం మా అమ్మ రమ్య వాళ్ళ ఇంటికి కూడా పంపిత్తలేదు. నేను ఏం చేయాలి చెప్పు?
ఏమో swapna, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కానీ రేపు మన ఇద్దరం కలిసి బయటికి వెళ్తున్నాం అంతే, నువ్వు తప్పకుండా వస్తున్నావు.
అబ్బా ఏంది సీను, నేను ఎట్లా బయటికి రావాలి చెప్పు? మా అమ్మ కనీసం రమ్య వాళ్ళ ఇంటికి కూడా పంపిత్తలేదు. అట్లాంటిది ఇక నేను బయటకు పోతా అంటే నన్ను ఎట్లా పంపిస్తుంది చెప్పు?
ఏమో swapna, నాకు నువ్వు అవన్నీ చెప్పకు. నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటే వస్తావు, లేకుంటే లేదు, అంతే.
ఏంది సీను గట్ల మాట్లాడతాను? ప్రేమ లేకుంటేనే నిన్న రాత్రి కలిసినా మొన్న రాత్రి కలిసినా. నువ్వు ఇంకోసారి అట్లా మాట్లాడకు సీను, నాకు మస్తు బాధ అనిపిస్తాంది.
నేను ఇంతగానం ఎందుకు అడుగుతా చెప్పు swapna? రేపు నా birthday అనే కదా అడుగుతున్నా, లేకుంటే నేను నిన్ను గింత ఎందుకు ఫోర్స్ చేస్తా చెప్పు?
సరేరా, ట్రై చేస్తా, కానీ ఒకటి హోప్స్ అయితే పెట్టుకోకు.
నువ్వు ట్రై చేస్తా అన్నావంటే తప్పకుండా వస్తావు Swapna. Thank you so much, I love you.
ఆగు, నేను కంపల్సరీ వస్తా అని చెప్పలే కదా, నువ్వు ఎందుకంత సంబరపడతాను?
నువ్వు వస్తావు swapna, నాకు తెలుసు, నాకు నీ మీద నమ్మకం ఉంది. సరే బాయ్ swapna, కొంచెం చిన్న పని ఉన్నది.
సరే బాయ్ మరి. ఏందో ఏమో, నా మీద నాకంటే వానికే ఎక్కువ నమ్మకం ఉంది నా మీద.
ముసలానికి తెలియకుండా కూటర్ తెచ్చుకున్నా అని ఆ ముసలిది రాకముందు లేపేయాలి.
వామ్మో, ఈ ముసలోడు నా కళ్ళు తెమ్మంటే సాతగాలే గాని కోటరు తెచ్చుకొని నేను లేకముందు మంచిగా తాగుతాండు. ఏం చేస్తున్నావురా ముసలోడా, నేను లేనప్పుడు మంచిగా కోటరు తెచ్చుకొని తాగుతాను, నాకు కళ్ళు తెమ్మంటే తేలే గాని.
అమ్మో వచ్చింది కదా దొంగ ముండది.
గంపెడు తెచ్చినవేంది నోరు? ఆ నోట్లకు దోమలు పోతాయి, నోరు మూయి ఫస్ట్.
నాకంత జ్వరం వచ్చినట్టు పాడైంది నోరంతా, ఏం తినబుద్ధి అయితలేదు, అందుకే తెచ్చుకున్నా.
నీకనేసరికి కోటర్లు మందులు తెచ్చుకొని తాగుతావేమ్రా?
నాకు నిన్న ఈత కళ్ళు తాగబుద్ధి అయింది, తెమ్మంటే తెచ్చిన వారా నువ్వు? ఓ నీళ్ళుంటాయి అవ్వుంటాయి అని గులుగుతివి, ఇప్పుడేమో నేను లేకముందు మంచిగా తెచ్చుకొని తాగుతున్నావు.
ఏందే అప్పటి నుంచి చూస్తాన్నా ముసల్దానా, నోరు బాగలేత్తాంది, రారాపూర కొడతాన్నావు నన్నే.
ఏం రో ముసలోడా, నోరు బాగలేత్తాంది, నోట్లా కట్టె గుచ్చితే చెప్తాన్నా.
ఏందే దొంగ ముండా, నా నోట్ల కట్టె గుచ్చుతా అంటాను? ఏదో జ్వరం వచ్చి ఏం తిన బుద్ధి అవుతలేదని తెచ్చుకుంటే ఓ తిట్టుడే తిడతాన్నావు. నువ్వేమన్నా పని చేసేదానివా అనే? నేనే పొలం పనులు చూసుకున్న పడితే ఇంట్లో నీకు అండి పెట్టుడు బరువు అవుతుందా?
ఏంది నన్ను దొంగ ముండా అన్నావా? నేనేం పని చేస్తలేను నీకు కదా? ఆ సరే, ఇప్పటి నుంచి నేను ఏం పని చెయ్య, సప్పుడేక మంచంలో వండుకొని ఉంటా, నువ్వు ఏం చేస్తావో చూస్తావు.
చీ, కనీసం తాగేటప్పుడన్నా మనిషి అంత ఉంచవానే నువ్వు?
నన్ను ఎటువాడి అటే మాటలు అన్నావు కదా, ఈరోజు అన్నం కూర అండేదే లేదు, ఏం తింటావో చూస్తా, గడ్డి తింటావో పెండ తింటావో తినిపో ఇక బయటకు పోయి.
దీన్ని ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకున్నానో అప్పటి నుంచి నా జీవితంలో సుఖం అనేది లేకుండా వీకింది.
నాకు తెలియకుండా కూటర్ తెచ్చుకొని తాగుతాండు ఈ ముసలోడు. ఈ మందులు ఏముంటుంది, ఎప్పటికి తాగుతాడు, ఒకసారి తాగన్నా చూద్దాం. అబ్బా చేదు ఉంది కానీ ఇది కళ్ళు కంటే మస్తున్నది, అందుకే కావచ్చు ఈ ముసలోడు పడి పడి తాగుతాడు. అబ్బా ఈ ఎర్ర మందు మంచిగున్నది, కొంచెం తాగంగానే మత్తచ్చి పాడైంది. సాలిగా బాగా తాగితే ఏమన్నా అవుతుంది కావచ్చు. ఓ బావో ఓ బావో ఓ బావో బంగారం, నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు మీసం అయిపోయాదా సోహం, ఓ బావో ఓ బావో.
ఆగో ఏంది పోషి, ఏమో చేయి జాపి అడుక్కుంటాన్నావు, ఎవరిని అడుక్కుంటాన్నావు?
ఏ చింటూ, నువ్వెందుకు పోలే స్కూలుకు? నన్ను పోషి అంటవేమ్రా మళ్ళా? ఒక్క దెబ్బ ఎత్తే ఏం నువ్వు పడతావురా నువ్వు?
ఆగో నీకేమైంది పోషి, ఏమో రాగాలు తీసుకుంటా మాట్లాడతాన్నావు, కాళ్ళు గట్ల పెట్టినవు దూరము.
<laughs> నేను కాళ్ళు దూరం పెడతా దగ్గర పెడతా, నీకెందుకురా తీట పోరడా? ఆ నువ్వు నా ఇంటికొచ్చి నాతోటే ఏమో లావు మాట్లాడుతున్నావేమ్రా?
సరేగా నేను ఎట్లన్నా పెట్టుకో, నాకేంటి? నువ్వు మాట్లాడతా అంటే నీ నోట్ల నుంచి అంత గబ్బు వాసన వత్తాంది, ఏం దాయినవు?
<laughs> ఏంద్ర తీట పోరడా, నీకు వాసనత్తాందా? నీకు వాసనత్తే ముక్కు మూసుకోరా సుండి పోరడా.
షీ, నువ్వు అంతేదో మందు దాయినవు, అంత వాసన వచ్చి పాడైతాంది. షీ, నేను పోతాన్నా.
అట్లా రారా దారికి, నేనంటే భయపడి పారిపోతన్నవేమ్రా నువ్వు?
అబ్బో మేడం గారు బయటకు వచ్చిర్రు, నా కోసమేనా ఏంది?
ఇదేంది ఇది? ఇప్పుడే నేను బయటికి వెళ్ళినా అప్పుడే కథం సీన్ వచ్చిండు. అబ్బో మన ఇద్దరు మనుషులు ఒకటే ఉన్నట్టున్నాయి.
ఈ బిత్తిరిది ఏంది, నన్ను చూసి ఏమో ఆట తిరిగి ఏదో సిగ్గుపడుతుంది.
సీన్ ఏంది గిట్ల చేస్తాడు? ఏమో రోడ్డు మీద చేతులు చాపుతాండు.
swapna గింతెడ్డి మొక్కదని అస్సలు అనుకోలే. నేను మంచిగా రొమాంటిక్గా చేతులు చాపితే ఏమో బీరిపోయి చూస్తుంది నాకెళ్ళి.
అమ్మో ఇటుంటే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ ఎవరన్నా చూస్తే నిజంగానే వీళ్ళిద్దరికి ఏదో ఉందనుకుంటారు. సప్పుడేకి ఇంట్లో కన్నా పోతా.
ఇదేంది ఇది, బయటికి వెళ్ళింది, నేను వచ్చినా చూసింది, నవ్వింది, మళ్ళీ లోపలికి పోయింది. అయితే అయితే కాసేపు అయితే చూసుకున్న స్వప్నను. ఏమే ముసల్దానా, నా కోటర మొత్తం కథం చేసినావు కదనే.
వచ్చినవా బావా? ఎందుకు బావా నువ్వు నన్ను ఇన్ని రోజులు మోసం చేసినావు?
ఏంది నేను మోసం చేసినా? నేనేం మోసం చేసినా నిన్ను?
లేదు, నువ్వు నన్ను మోసం చేసినావు, నిన్ను నేను వదలను.
మళ్ళా మోసం చేసినా అంటవేమే?
మోసం కాదా బావా? ఎర్రకళ్ళు గింత మంచిగుంటుందని నాకెన్నడన్నా చెప్పినవా నువ్వు? మంచిగా తెచ్చుకుంటావు, లపక లపకని తాగుతావు, నాకు ఎప్పుడన్నా గింతంతన్నా పోసినవా?
నిన్నేమన్నవి దొంగముండా, షేరు నైంటీ తాగుదామంటే నేను ఎట్లా కనిపిస్తానా నీకు అని బాగానే మాట్లాడినావు. ఇప్పుడేమో నాకు తెలియకుండానేమో కోటర్ లేపేసినావు.
మళ్ళా నన్ను ముండ అంటావేమ్రా? నేను ముండనైతే నువ్వు ముండ కొడుకు అవుతావారా?
ఏందేముండా బాగా రిమ్మెక్కిందా, పిసపిస మాట్లాడుతున్నావు?
దొంగ బాడుకో, మళ్ళా ముండ అంటావేమ్రా? నిన్ను బొంద పెట్ట.
షీ నీతోటి ఇట్లా లొల్లి పెట్టుకున్న కంటే సప్పుడైతే వీకింది నయ్యం నుంచి.
అయ్యో బావా, పోతన్నావా? మళ్ళా గిట్టింట్లో కాలు పెడితే నీ కాళ్ళు ఇరగొడతా చెప్తాన్నా.
వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైనా, నా ప్రాణమిచ్చుకోనా, నీ రూపు చూసి శిలను అయితినే, ఒక మాట రాక ఒక మాట రాక మూగబోతినే. అబ్బా నిద్ర పడతలేదు, తెల్లారెప్పుడు కావాలి ఏంది?
పన్నెండు కావడానికి ఇంకా ఐదు నిమిషాలే ఉంది. సీనుకు ఏమన్నా గిఫ్ట్ కొనిద్దామంటే అమ్మనేమో బయటికి వెళ్ళనిత్తలేదు. అబ్బో పన్నెండు అయింది కదా, ఫోన్ చేద్దాం సీనుకు తొందర. Hello Seenu, many more happy times of the day.
Thank you Swapna, thank you so much. నువ్వు ఫోన్ చేయవు కావచ్చు అనుకున్నా.
అవునా, మన love స్టార్ట్ ఇంకా వచ్చిన మొదటి birthday అనేది ఈరోజు ఫుల్ హ్యాపీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్యాపీగా ఉండాలంటే నువ్వు నన్ను రేపు కలిస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా. మన ఇద్దరం కలిసి ఎటన్నా బయటికి వెళ్ళాలి.
అమ్మో, బయటికి ఎట్లా రావాల్సింది నేను? కనీసం మా అమ్మ రమ్య వాళ్ళ ఇంటికే పంపించలేదు. నేనేమి ఇప్పుడు స్టడీ చేస్తలేను కదా, ఆపేసిన కదా.
అవన్నీ తెలియదు swapna, నువ్వు వస్తావు, నువ్వు వస్తున్నావు అంతే.
ఇగో నేను వచ్చేది రాంది పొద్దున చెప్తా, నువ్వు ఇప్పుడే గన్నిగనం హోప్స్ పెట్టుకోకు.
నేను హ్యాపీగా ఉండాలనుకుంటే వస్తావు, లేకుంటే లేదు అంతే.
సరేరా, నేను ట్రై చేస్తా అన్నా కదా.
ఇవాళ నా birthday కదా, మరి నాకేం లేదా?
ఇగో ఇస్తాన్న తీసుకో. ఉమ్, ఉమ్.
నాకేం వద్దు, ఫోన్లో నువ్వే ఉంచుకో. swapna, ఒకసారి బయటకు వస్తావా?
అమ్మో, నీకు ఒక దండం రా, నన్ను ఇంకోసారి అయితే బయటికి రమ్మనకు. బయట కలిసినప్పుడల్లా మన ఇద్దరం ఎవరికొకరికి బుక్ అవుతున్నాం.
అందుకే swapna రేపు బయటికి వెళ్దామంటన్నా. ఈ ఊర్లో అస్సలే వద్దు సరేనా? నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తా, అక్కడ ఫుల్ ప్రైవసీ ఉంటుంది, ఓకేనా?
ఏమోరా, నేను వచ్చేది రాంది పొద్దున ఫోన్ చేస్తా. బాయ్ రా, పడుకో ఇక, బాగా లేట్ అయింది కదా.
సరే బంగారం, నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. బాయ్.
దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నదల్లా? అయితే రేపు మన సీను birthday, మరి సీను birthday కి swapna ను కలుద్దామని అడుగుతాడు. మరి swapna పోతుందా, మరి వాళ్ళ అమ్మ పంపిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు మన వీడియోలకి లైకులు ఎవరు కొడతలేరుల్లా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్లు కొడితేనే కదా మన వీడియోస్ అనేది ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి చూపిస్తాయి. జర లైక్ కొట్టుర్రి దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu యూట్యూబ్ ఛానల్ని.